రైతాంగ వ్యతిరేక చట్టాలు, రైతాంగ వ్యతిరేక చట్టాల మీదే ఈ మధ్య మన
జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం సరే.
జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం ఉండాలని, అలాగే స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు గిట్టుబాటు ధరకు ఇవ్వాలని, ఇటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మనం చూసాం. రైతులు పోరాటం చేస్తే రైతు జాతికి, దేశానికి, జాతికి శరణార్థం చెప్పి ఆ చట్టాలను విత్డ్రా చేసుకుంటా అని చెప్పి తిరిగి మళ్ళీ ఆ చట్టాలని అమలు చేస్తూ ఉన్నారు.
చట్టాన్ని జాతీయ విధాన మార్కెట్ విధానం
దాన్ని దాన్ని మార్చి జాతీయ మార్కెట్ విధానం అనే పేరు మార్చి మళ్ళా తీసుకుని వచ్చారు చట్టాలను. దానికి వ్యతిరేకంగా ఇప్పుడు ఎన్ని రోజులు వేసాడు ఆయన?
అది యాభై ఆరు రోజులు.
కాదు కాదు, ఇప్పుడు నిరాహార దీక్ష చేసింది
నిరాహార దీక్షకు విధానంగా వాదిస్తారు. ఎందుకంటే మెడిసిన్స్ అవి తీసుకోవటం రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆయన పేరేంటి?
జగజ్జిత్ సింగ్ దల్లేవాల్.
జగత్ సింగ్ జగత్ సింగ్
జగజ్జిత్ సింగ్ దల్లేవాల్. జగ్జిత్ సింగ్ దల్లేవాల్.
జగజిత్ సింగ్ దల్లేవాలా. దాదాపు అప్పుడు యాభై ఆరు రోజుల స్టేట్ అది.
ఆఖరి ఆయన మందులు కూడా రాసుకున్నారు.
ఇప్పుడేమో సెలైన్ మీద సెలైన్ మీద మొన్నే విత్డ్రా చేశాడు. అంటే ఎంత రైతు వ్యతిరేక విధానాలు వీళ్ళు అనుసరిస్తున్నారనే దానికోసం రైతులకు సంబంధించి కనీసం రైతు భరోసా, ఈ భరోసా కాదు, రైతుకు ఒక విశ్వాసం కలిగే విధంగా లేకుండా రైతు పంటలను కూడా అదానీ అంబానీలకు అప్పచెప్పేటువంటి దుర్మార్గపూరితమైన చర్యకు కేంద్రం చేపడుతుంది. అలాగే మావోయిస్టులకు సంబంధించి, మావోయిస్టులు అనేది ఎంత అన్యాయం అంటే వాళ్ళని ఏరి ఏరి ఎంటబడి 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 చెప్పి మరీ చంపుతున్నారు. వాళ్ళు చివరికి శాంతి చర్చలకు మేము వస్తాం అన్నా కూడా వాళ్ళు శాంతి చర్చలకు కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చే పరిస్థితి కనపడటం లేదు. అంటే అసలుకు తుడిచిపెట్టేయాలి, మావోయిస్టులు అనేవాళ్ళని తుడిచిపెట్టాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఎలా పెట్టుకున్నారు? రామ రామాలయం కడతాం, అదొక లక్ష్యం. వక్ఫ్ బోర్డుని రద్దు చేస్తాం, అదొక లక్ష్యం. అలాగే పౌరసత్వ చట్టాన్ని మారుస్తాం, అదొక లక్ష్యం. అదేవిధంగా కశ్మీర్ని దాని స్వయం ప్రతిపత్తి లేకుండా చేస్తాం, అదొక లక్ష్యం. ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మావోయిస్టులు. ఈ మావోయిస్టుల్ని ఈ మావోయిస్టులనే కాదు, ప్రశ్నించే ఎవరిని కూడా బతకనీయటానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఇది ఒక భాగం. ఇక ఆఖరి అంశం ఏంటంటే బీజేపీ కేంద్రానికి సంబంధించి మనకి దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి తీరని అన్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం అయితే నడుస్తుంది.